శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏంట్రా శ్లోకం అనుకుంటున్నారా? నేను ఇప్పుడు చూపిస్తుంది మీకు మా అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామంలో ఉన్న శ్రీ కార్యసిద్ధ వినాయకుని Temple. ఈ Temple ఆంధ్రప్రదేశ్లో రెండవ స్వయంభూ విఘ్నేశ్వరుడిగా చెప్తూ ఉంటారు. అలాగే రెండవ కాణిపాకంగా కూడా ప్రసిద్ధి. మా చోడవరం చుట్టుపక్కల గ్రామాలలో ఏ కార్యం మొదలు పెట్టాలన్నా ముందుగా ఈ కార్యసిద్ధి వినాయకుడిని పూజ చేసుకునే మేము కార్యక్రమాలు అనేది మొదలు పెడుతూ ఉంటాం. అయితే ఈ దేవాలయం మనకి అనకాపల్లి నుండి 18 కిలోమీటర్లు, చోడవరం బస్టాండ్ నుండి 200 మీటర్ల దూరంలో ఉంటుంది. రండి, లోపలికి వెళ్ళి చూద్దాం, భగవంతుని దర్శించుకుందాం. ఇక మనం ఈ ఆలయ పురాణం ప్రకారం, కొంతమంది చెప్పిన జానపద కథల ప్రకారం 12వ శతాబ్దంలో ఈ ఆలయం నిర్మించబడ్డది చోళరాజుల ద్వారా. అయితే కాల వ్యవస్థలో కాస్త చెడిపోయినా తిరిగి 1850వ సంవత్సరంలో మన గ్రామస్తుల ద్వారా ఈ ఆలయం పునర్నిర్మించబడింది. అయితే ఇక్కడ ఉన్న విఘ్నేశ్వరుని విగ్రహాన్ని అక్కడ దగ్గరలో ఉన్న గౌరీ పరమేశ్వరులు, స్వయంభూ గౌరీ పరమేశ్వరులు ఆ ఆలయానికి తరలించడానికి ప్రయత్నం చేయగా విఘ్నేశ్వరుని యొక్క తొండం చివరి భాగం దొరకలేదు. తవ్వగా తవ్వగా పక్కనే ఉన్న, అంటే 400 మీటర్ల దూరంలో ఉన్న పాస్ చెరువులో ఆ తొండం తాలూకా అంత ఉందని కనుక్కున్నారు. కానీ అక్కడికి విగ్రహాన్ని తరలించే సాహసం చేయలేకపోయారు. ఈ ప్రాంతంలో గుడి కట్టి పూజలు చేయడం మొదలైంది. ఈ కార్యసిద్ధి వినాయకుణ్ణి అర్చించిన, పూజించిన, కనీసం దర్శనం చేసుకున్నా సరే మనం వెళ్ళే ప్రతి కార్యం కూడా మంచిగా జరుగుతుందని ఒక ప్రతీతి ఉంది. ఈ చోడవరం గ్రామానికి ఉన్న మరొక విశేషం ఏంటంటే, దేశం మొత్తంలో స్వయంభూగా వెలిసిన విఘ్నేశ్వర స్వామి, అలాగే శ్రీ మహాశివయ్య ఒకే చోట ఉండడం, ఒకే గ్రామంలో ఉండడం ఇదే మొదటిది. ఎంత ధన్యులైతే కానీ ఒకే చోట ఒకే గ్రామంలో తండ్రి కొడుకులు వెలుస్తారా? ఈ భాగ్యం ఇక్కడ ఉన్న ప్రజలకి, నిత్యం పూజ చేసే భక్తులకి ఎంత బాగో సమకూరింది. మనం ప్రవేశించగానే ఒక రకమైన భక్తి భావన అనేది కలుగుతూ ఉంటుంది. మనం భగవంతుని సన్నిధిలో ఉన్నంతసేపు కూడా బయట ఆలోచనలు కానీ, బయట టెన్షన్స్ కానీ ఎలాంటివి కూడా ఉండవు. భగవంతుని సన్నిధిలో ఉన్నంతసేపు ఒక రకమైన ప్రశాంతత, ఒక రకమైన ఆధ్యాత్మిక భావన మనలో మోగుతూనే ఉంటుంది. ఇక భగవంతుని తాలూకా చరిత్ర ఇక గోడ మీద లిఖించబడి ఉన్నది. మీరు గుడిలోకి ఎంటర్ అవ్వగానే కుడివైపు అది మీకు కనిపిస్తుంది. అయితే ప్రాంగణంలో అయ్యప్ప స్వామి వారి మండపం ఒకటి, అలాగే సంతోషిమాత మందిరం ఒకటి నిర్మించబడ్డాయి. ప్రతి కార్తీక మాసంలో కూడా ఇక్కడ అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు దసరా సమయంలో మాలలు వేసుకొని మండపాన్ని ఏర్పాటు చేసుకొని పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న గాలిగోపురం మహాద్భుతంగా భక్తుల విరాళాలతో కొత్తగా నిర్మించారండి. ఈ మందిరాన్ని దర్శించుకోగలరు. ఎందుకంటే ఒక్కసారి మీరు దర్శించుకున్నట్లయితే మీ తాలూకా జన్మ చరితార్థం అవుతుంది. మాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మాకు తెలిసిన ఈ జానపద కథల ప్రకారం మేము చరిత్రను మీ అందరికీ తెలియజేయాలని మా కోరిక. అందువల్ల మీరంతా కూడా ఒక్కసారి వీలైతే దర్శించుకోగలరు అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వినాయకాయ నమః, జై విఘ్నేశ్వరాయ నమః. ఈ దేవాలయంలో పంచామృతాభిషేకం, నిత్య పూజలు, శాశ్వత పూజలు జరుగుతూ ఉంటాయి. ఎవరైనా చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఈ QR కోడ్కి డబ్బులు పంపించి మీ నామగోత్రాలు పంపించినట్లయితే వాళ్ళు దేవాలయం తరపున మీ పూజలు అనేవి ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి ప్రతి నెల కూడా, ప్రతిరోజు కూడా. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఈ దేవాలయం మనకు చోడవరం కోర్టు దాటగానే రోడ్డుపైనే మనకి దర్శనమిస్తుంది. ఈ పొడవైన గాలిగోపురం చూసిన వెంటనే మీకు అర్థమవుతుంది కార్యసిద్ధి వినాయకుని వారి Temple అని. ఈ గుడిని ఆనుకొని శ్రీకృష్ణుని వారి దేవాలయం ఉన్నది. ఇలా మీకు రోడ్డు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇక్కడ నుండి ఏదైతే మనం గతంలో చర్చించుకున్నామో చెరువులో తొండమున్నదని, ఆ ద్వారం వరకు మీకు చూపించాలని చెప్పి మా ప్రయాస. భగవంతుని సన్నిధానం నుండి పడమర దిశగా మనం ఒక 200 మీటర్లు 300 మీటర్లు ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ చోడవరం తాలూకా ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది వస్తుంది. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల వెళ్ళినట్లయితే మీకు ఏదైతే చెరువు కోసం మనం ఇంతకుముందు ప్రస్తావించామో ఆ చెరువు మీకు కనిపిస్తుంది. ఈ చెరువు వరకు కూడా భగవంతుని తొండం ఉన్నదని చెబుతారు. Thanks for watching. Thank you very much. Visit again.